మాజీ మంత్రి అంబటి రాంబాబు కుమార్తెలు తన తండ్రి అమాయకుడని, నలభై ఏళ్లుగా రాజకీయ జీవితంలో ఉన్నారని ఆయన్ని అరెస్ట్ చేయడం, ఇంటిపై దాడి చేయడం, కులం పేరుతో దూషించడంపై తెగ బాధపడిపోతున్నారు. ముఖ్యంగా మూడో కుమార్తె అంబటి శ్రీజ తన తండ్రి అరెస్ట్ మరియు ఇంటిపై దాడి ఘటనల నేపథ్యంలో ఒక వీడియోలో సంచలన వ్యాఖ్యలు చేశారు. అమెరికా నుండి వీడియో సందేశం ద్వారా TDP కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్లపై ఆమె తీవ్ర ఆరోపణలు చేశారు. శ్రీజ తన తండ్రికి అండగా నిలుస్తూ కన్నీరు మున్నీరయ్యారు. తమ కుటుంబ సభ్యులపై దాడి చేశారని, కాపు అంటూ దూషించారని ఆమె తెలిపారు. మాజీ సీఎం జగన్ తమ నివాసానికి వచ్చి పరామర్శించారని, వెంకటేశ్వర స్వామి అండతో రాళ్లు పూలుగా మారతాయని ఆమె పేర్కొన్నారు. రాజకీయ నాయకులు, ప్రజా జీవితంలో ఉండే నాయకులు నోరు అదుపులో ఉంచుకోవాలి. సీఎం స్థాయి వ్యక్తిని అంత అసభ్యంగా మాట్లాడడం సంస్కారమా? తన తండ్రి వాడిన భాషను వారు సమర్థిస్తారా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇష్టారీతిగా మాట్లాడతాం, మాకు రక్షణ కల్పించండి అంటే కుదురుతుందా? అంబటి మాట్లాడిన భాష ఆయన కుటుంబం కూడా సమర్థించదు. అంబటి సంస్కారం ఉన్న వ్యక్తి అట, అందుకే రియలైజ్ అయ్యారట. అలాంటి సంస్కారవంతుడికి చేతనైతే పొగడాలంటూ జగన్ చేసిన కామెంట్లపై సోషల్ మీడియాలో ట్రోల్స్ వెలుగులా వచ్చి పడుతున్నాయి. అంబటి రాంబాబు కాపు కులంలో విలువలున్న వ్యక్తి, టైగర్ల రాజకీయం చేస్తున్నారని జగన్ అనడంపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. అలాంటి వ్యక్తి తన సొంత కులం వారిని కాదని కమ్మ కులస్తులైన వారిని అల్లుళ్లుగా తెచ్చుకున్నారు. కమ్మ కులం అంటే జగన్కి ఏవగింపు. జగన్కి నమ్మిన బంటుగా ఉన్న అంబటి ఆయనకు నచ్చని కులం వారిని అల్లుళ్లుగా ఎలా తెచ్చుకున్నారో సంస్కారవంతమైన అంబటి సమాధానం చెప్పాలంటున్నారు. ఏం జరిగినా కాపు కులంపై దాడి అంటూ పెడబొబ్బలు పెడుతున్న వైసీపీ నేతలు అంబటి వాడిన లకారం భాషను సమర్థిస్తారా?